Who wish to offer Tulabharam. Devotees are requested to offer their offerings at Tulabharam near Dhwajastambham before proceeding for darshan.
ಸ್ವಾಮಿಯವರಿಗೆ ತುಲಾಭಾರ ಹಾಕುವ ಭಕ್ತರಿಗೆ ವಿನ್ನಪ. ಭಕ್ತರು ಸ್ವಾಮಿಯವರ ದರ್ಶನಕ್ಕೆ ಹೋಗುವ ಮೊದಲು ಆಲಯದ ಒಳಗಿರುವ ಧ್ವಜಸ್ತಂಭದ ಬಳಿ ಇರುವ ತುಲಾಭಾರದ ಬಳಿ ತುಲಾಭಾರ ಹಾಕಿಸಿಕೊಂಡು ದರ್ಶನಕ್ಕೆ ಹೋಗಬೇಕಾಗಿ ಮನವಿ.
श्री बालाजी के मंदिर में तुलाभार करने के लिए इच्छुक भक्तों को सूचना। भक्तगण स्वामी जी के दर्शन के लिए जाते समय मंदिर के ध्वजस्तंभ के निकट आयोजित तुलाभार में तुलाभार करके तदनंतर दर्शन के लिए जाना है। శ్రీవారికి తులాభారం వేయదలిచిన భక్తులకు విజ్ఞప్తి.
అట్టంటోళ్ళతో రావాలి. మేడం కూడా రండి.
సార్, మేడం కూడా.
మేడం.
రమ్మన్నారు సార్ ఇక్కడికి. తిరుపతికి కూడా నేను చెప్పాను రమ్మని.
మేడం.
వచ్చారా? నా ఫోన్ నా ఫోన్ నీ ఫోన్ ఎందుకే? నా ఫోన్ స్వామి. ఇప్పుడు ఎవరితో కావాలి? మా సార్తో నారా ఈ సైడ్
ఇద్దరితోనే కావాలి.
నవ్వు.
బాగున్నారు.
నా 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 నా.
సార్ వచ్చేసాను సార్.
ఓకే.
వచ్చేయండి సార్.
Side Govinda, side Govinda, side Govinda.
Right వచ్చేయండి, నేరుగా వచ్చేయండి.
ఎందుకు రెడ్డి?
లేదా
ఆమె దగ్గర ఇంటర్వ్యూ తీసుకోవాలా? మన వాళ్ళు ఎవరు లేరా? లోగోలు ఏం లేవు కదా రెడ్డి.
స్వామి తిరుపతి అక్కడ తీసుకున్నా.
ఈరోజు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి దర్శనం, వైకుంఠ ద్వారం దర్శనం కూడా చేసుకోవటానికి రావటం జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఈ భూమి మీద ఉండే ప్రతి జీవరాశికి, ప్రతి సకల జీవకోటికి కూడా ఉండాలని, ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ స్వామివారిని కోరుకుంటూ మరి దర్శనాన్ని చేసుకున్నాం. ఈ దర్శన భాగ్యాన్ని కల్పించినటువంటి వెంకటేశ్వర స్వామి మేము ధన్యులం. నమస్కారం.